Welcome to Sharada' Corner. బొమ్మల భాగవతానికి స్వాగతం. పార్ట్ 5లోకి వెళ్దాము. విష్ణు సంకల్పం అంటే మనసులో అనుకోగానే సృష్టి అంతా జరిగింది. అనేక రూపాలుగా వికసించింది. ఈ సృష్టి వికాసాన్ని మనకు అర్థమయ్యేలా వివరించేదే విశ్వరూపం. దీనిలో ఉన్నదంతా ప్రకృతి రహస్యమే. ప్రకృతి అంటే విష్ణువు కల్పించిన మాయ. అతడు దాన్ని ఎలా కల్పించాడు? ప్రారంభం ఎలా జరిగింది? మొదట అంతా శబ్దమే ఉండేది. దానికి ఆధారం ఆకాశం. శబ్దంలోంచి సృష్టి అంతా వికసించింది. శబ్దంలో నుంచి స్పర్శ, దానిలో నుంచి రూపం, రసం, గంధం ఏర్పడ్డాయి. వాటిలోంచి పైన చెప్పుకున్న పంచభూతాలు కూడా పుట్టాయి. అయితే వాటికి చైతన్యం లేదు. కొన్ని లక్షల సంవత్సరాలు ప్రాణం లేకుండా అవి అలా పడి ఉన్నాయి. సృష్టిని వికసింపచేయాలని కోరుకున్న నారాయణుడు వాటికి జీవశక్తిని ఇచ్చాడు. చైతన్యం ఏర్పడింది. పంచభూతాలు సృష్టిలో మనం చూస్తున్న అనేకానేక వస్తువులు ప్రాణాలుగా మారాయి. ప్రకృతికి సిద్ధాంతాలు ఏర్పడ్డాయి. ఈ విధంగా అంతా విశ్వరూపమే. విశ్వరూపమే విష్ణువు, విష్ణువే విశ్వరూపం అని తెలుసుకుంటే ఇటు సృష్టి అటు భగవంతుడు అర్థమైనట్లే. విశ్వరూపం అంటే ప్రకృతికి అర్థం. ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రకృతి ఎన్నో మార్పులకు గురి అయింది. పంచభూతాలలో మొదటిది భూమి, దానికంటే 10 రెట్లు నీరు, ఇంకా 10 రెట్లు అగ్ని, ఇంకా 10 రెట్లు గాలి, దానికి 10 రెట్లు ఆకాశం ఉంటాయి. ఒకదానికన్నా మరొకటి 10 రెట్లు ఎక్కువగా ప్రకృతి పదార్థాలతో సృష్టి ఏర్పడింది. పదార్థాలకు జీవం వచ్చాక ఇంకా అద్భుతమైన మార్పులకు ఎలా గురి అయ్యామో తెలుసుకుంటే ఆశ్చర్యం కలుగుతుంది. ముందు మహాత్యం, ప్రాణం లేని స్థితి ఇది. 2 అహంకారం, నేను అనే ఉనికి ఏర్పడింది. జ్ఞానేంద్రియాలు వచ్చాయి. 3 భూతల స్వర్గంలో ఇంద్రియాలకు అంతరంగిక లక్షణాలు వచ్చాయి. 4 ఇంద్రియ వికాసం, వాటిని ఉపయోగించడం నేర్చుకున్నాయి. 5 అధిష్టాన సృష్టి, అంటే ఇంద్రియాల అధికార శక్తులు పుట్టినాయి. అలా కావాలనుకున్నప్పుడు వాటిని వినియోగించడం, కావాలనుకున్నప్పుడు నిరోధించగల శక్తి ఏర్పడింది. 6 అనిద్రా సృష్టి, ఆశపడటం, మోహించడం, వశమైపోవడం, అకాల లక్షణాలు వచ్చాయి. 7 స్థావర ప్రాణాలు, అంటే చెట్లు, చీమలు వంటి అర్ధప్రాణులు, అచేతనాలు, రాళ్ళు, రప్పలు వంటి విభాగము గుర్తింపును పొంది వేరుపడినాయి. 8 పశువు సృష్టి, దానివల్ల ప్రాణము ఉన్నవి లేనివి అనే విభాగంతో పాటు ప్రాణులలోనే బుద్ధిజీవులు కానివి అనే విభాగం వచ్చింది. 9 మనుష్య సృష్టి, చింతనాపరుడు, పూర్తిగా బుద్ధి వికాసం కలిగిన వాడు అవతరించాడు. దైవిక సృష్టి 10వది, అది ఇంకా రాలేదు, ఎప్పుడో వస్తుంది. సంకల్పంతోనే అన్నింటినీ పొందగలిగిన మహోన్నత మానవుడు వస్తాడు. ఇక ముందు కాలంలో సాధనాలు, యంత్రాలు సహాయం లేకుండా అన్నీ తీర్చుకోగల విశేష శక్తిశాలి మానవుడు అవుతాడు. రిగ్గులు వేయకుండా గ్యాస్ తీయగలడు, విమానం లేకుండా విదేశాలకు పోగలడు. ఈ విధంగా Bhagavatam మనిషి పరిణామ క్రమంలో జరిగిన దానిని, చివర ఉన్న దానిని వర్ణించింది. ఇది కల్పనలాగా అనిపించడం ఎంతో విజ్ఞానదాయకంగా హేతుబద్ధంగా ఉంటుంది. ఇది కల్పనలాగా అనిపించదు, ఎంతో విజ్ఞానదాయకంగా హేతుబద్ధకంగా ఉంటుంది. వ్యాస భగవానుడు ఆనాడే సృష్టి పరిణామాన్ని ఎలా వర్ణించారో ఎంత విజ్ఞానం ఇది చూడండి, ఎంత చక్కగా చెప్పాడో. కోటాను కోట్ల సంవత్సరాలకు పూర్వం ఇక్కడ ఏమీ లేదు. దానిలో శబ్దం పుట్టింది. శబ్దంలోంచి ఆకాశం పుట్టింది. ఆకాశంలోంచి మేఘం పుట్టింది. మేఘంలోంచి గ్రహాలు, పాలపుంతలు పుట్టాయి. వాటిలోంచి సౌర కుటుంబం పుట్టింది. దానిలో భూమి వేరుపడింది. దాని మీద సముద్రాలు వచ్చాయి. సముద్రంలో ఏకకణజీవి పుట్టింది. అది బహుకణజీవిగా మారింది. వాటిలోంచి ప్రాణులు అవతరించాయి. ముందు చేపలు, సముద్ర జంతువులు, తర్వాత నీటిలో భూమి మీద నడిచే ఉభయచరాలు, తాబేలు లాంటివి, తర్వాత ఆకాశంలో ఎగిరే పక్షులు, భూమి మీద తిరిగే ప్రాణులు, భూమి మీద తిరుగుతూ ఆకాశంలో కూడా ఎగిరేవి. వీటన్నిటి మధ్య మహామేధావి అయిన మానవుడు పుట్టాడు. ఇలాంటి అవగాహన ఇచ్చారు ఈ Bhagavatam. భక్తి ముక్తి కాక ఎంతో విజ్ఞానాన్ని అందించింది. నేనున్నాను అని తెలియపరచుతూ ఏ ఒక్కరికి ఏనాడు కనిపించని వస్తువు ఏదైనా ఉన్నది అంటే అది కాలమే కదా. కాలమే భగవంతుని రూపం. Bhagavatam నిర్వచనం ఇది. కనిపించకుండా కదిలిపోయే అద్భుతమే కాలం. కనద మహర్షి రచించిన అణుశాస్త్రానికి కాలానికి కూడా సంబంధం ఉంది. అణువుల ద్వారానే కాలాన్ని కొందరు ప్రారంభించారు. అన్నిటికన్నా చిన్నది పరమాణువు. 2 పరమాణువులు కలిస్తే ఒక అణువు. 3 అణువులు కలిస్తే దాని పేరు త్రసరేణువు. సూర్యకిరణం ఆ త్రసరేణువు దూరాన్ని దాటడానికి పట్టే కాలం పేరు త్రుటికాలం. ఇలాంటి త్రుటికాలం 100 అయితే అది వేద. 3 వేదాలు కలిస్తే లవకాలం. 3 లవాలు ఒక నిమిషం, నిమిషం కాదు. 3 నిమిషాలు ఒక క్షణం. 5 క్షణాలు కలిపే కాలం పేరు కాష్టం. కాష్టానా మధ్య నిహాతి శరీరం అని దేవేంద్రుడు అన్నాడు. అంటే 2 కాష్టాల కాలాల మధ్యకాలంతో పాత శరీరం నశించి కొత్త శరీరం పుడుతుంది. చావు పుట్టక ఒకేసారి మనిషి అనుభవిస్తాడని అనుకుంటారు. కానీ చావు పుట్టుకల మధ్య ఎన్ని కోట్ల సార్లు మనిషి కొత్త జీవితం పొందుతాడో గమనించాలి. అది అర్థం చేసుకున్నాడు కాబట్టి ఋషులకు చావు పుట్టుకలంటే భయం లేకుండా ఉండిపోయింది. 15 కాష్టాలు కలిస్తే ఒక లఘువు, 15 లఘువులు కలిస్తే ఒక నాడి, 2 నాడులు ఒక ముహూర్తం. ముహూర్తాలు అనేవి అంత కొద్ది కాలంలో పూర్తి చేయగలగాలి, అప్పుడే ఫలితం. 7 నాడులు ఒక ప్రవాహం. యామం అంటే ప్రహారమే. పగలు లేక రాత్రి కాలంలో యామం అనేది 4వ వంతు. యం మం అన్న జాము అన్న ఒక్కటే. 8 జాములు ఒక దినం, 15 దినములు ఒక పక్షం, 30 దినములు ఒక మాసం, 2 మాసాలు ఒక ఋతువు, 3 ఋతువులు ఒక ఆయనం, 6 ఋతువులు లేక 2 ఆయనాలు ఒక వర్షం అంటే ఒక సంవత్సరం. అటువంటి 100 సంవత్సరాలు ఒక మనిషి జీవితం. కాలానికి సంకేతం సూర్యుడు. సౌరమానంలో ప్రతి అణువు కణాన్ని అతని కిరణాలు తాకుతాయి. కృతయుగానికి 17,28,000 సంవత్సరాలు, త్రేతాయుగానికి 12,96,056 సంవత్సరాలు, ద్వాపరయుగం మూడవది, దాన్ని విడిది 8,64,000 సంవత్సరాలు, ఈ 3 యుగాలు ఇప్పటికి ముగిసిపోయాయి. ఇప్పుడు నడుస్తుంది కలియుగంలో ప్రథమ పాదం. దీని పొడవు 4,32,000 సంవత్సరాలు. ఈ 4 యుగాలు కలిస్తే ఒక మహాయుగం. మన్వంతరం అంటే అటువంటి 71 మహాయుగాలు. ఇప్పటి మన్వంతరం 7వది. 6 మన్వంతరాలు అయిపోయాయి. ఇది మానవుల కాలం తాలూకు కొలమానం. ఇక బ్రహ్మ కొలమానం, దేవతల కొలమానం వేరు. మహాయుగం అంటే ఏమిటో మనం చూద్దాం. అటువంటి 1000 మహాయుగాలైతే బ్రహ్మకు ఒక పగలు, బ్రహ్మకు ఒక పగలు ఒక రాత్రి అయితే మనకు అదొక మహాకల్పం. ఇప్పుడు నడుస్తుంది శ్వేత వరాహకల్పం. ఆ రోజులను సంవత్సరాలుగా గుణించితే బ్రహ్మ ఆయుర్దాయం 100 సంవత్సరాలు. మొదటి సగం పూర్తయింది, రెండవ సగం నడుస్తుంది. దాన్ని పరార్థకాలం అంటారు. బ్రహ్మదేవుడు విష్ణువుకు పుత్రుడే. విష్ణుమూర్తి నాభిలోంచి ఓ కమలం పుట్టింది. దానిలోంచే 4 తలల బ్రహ్మ పుట్టాడు. అందుకే బ్రహ్మ పద్మసంభవుడయ్యాడు. బ్రహ్మ జీవించే కాలాన్ని పద్మకల్పం అని కూడా అంటారు. అయితే కాలం బ్రహ్మ దగ్గర జరిగే సృష్టి అంతటికి అదే పరమాణు నుంచి బ్రహ్మ వరకు అని ప్రాణులు ప్రాణం లేని వస్తువులకు వర్తిస్తుంది. విష్ణుమూర్తి కాలస్వరూపుడు. కాలానికి నారాయణ దేవుడు నియంత. అందువల్ల ఆయనకి కాల నియమం వర్తించదు. ఆయన ఉంటాడు అంతే. ఇంతకాలం అని ఉండదు, ఎప్పుడు ఉంటాడు. కాలాన్ని తనే సృష్టించి అందులోంచి ప్రకృతిని సృష్టించి మళ్ళీ తనలో కలిపేసుకుంటూ ఉంటాడు. అది విష్ణులీల, విష్ణుమాయ. అలాంటి విష్ణుమూర్తి కథలు కల భాగవత సారాన్ని మనము చదువుతున్నాం. ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప ఈ భాగవత కథను వినడము చదవడము కుదరదు. పార్ట్ మరో భాగంలో అంటే పార్ట్ 6లో మళ్ళీ కలుసుకుందాం.